మనందరికీ తెలుసు, చిన్న చిన్న అలవాట్లే మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు తెస్తాయని. మరి కేవలం ఒక ఐదు నిమిషాల అలవాటు లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును మార్చేయగలదా? కాస్త ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆంధ్రప్రదేశ్లో సరిగ్గా ఇదే జరుగుతోంది. ముస్తాబు అనే ఒక అద్భుతమైన కార్యక్రమం గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. అవును, ఇదే మన ముందున్న అసలైన ప్రశ్న. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఆలోచించండి ఒకసారి. అంత తక్కువ టైంలో చేసే ఒక చిన్న పని ఒక స్టూడెంట్ హెల్త్ను, డిసిప్లిన్ను, ఆఖరికి వాళ్ళ ఫ్యూచర్ను కూడా ఎలా ప్రభావితం చేస్తుంది? రండి, దీని వెనకున్న కథ ఏంటో చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ కార్యక్రమం ఎక్కడ మొదలైందో చూద్దాం. ఇది ఏదో అప్పటికప్పుడు పుట్టింది కాదు, ఒక పెద్ద రాష్ట్రవ్యాప్త ఉద్యమంలో భాగమన్నమాట. అసలు ఛాలెంజ్ ఏంటంటే, లక్షలాది మంది స్కూల్ పిల్లల్లో ప్రతిరోజూ శుభ్రంగా ఉండటమనేది ఒక అలవాటుగా మార్చాలి. అదే వాళ్ల లైఫ్ స్టైల్లో భాగం కావాలి. సో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే క్యాంపెయిన్లో భాగంగా ఈ ఛాలెంజ్ని స్వీకరించడానికే ముస్తాబు అనే ప్రోగ్రాంను డిజైన్ చేశారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇంత పెద్ద ప్రోగ్రాంకి మూలం ఒక చిన్న జిల్లా. అవును, పార్వతీపురం జిల్లాలో ఒక పైలట్ ప్రాజెక్ట్గా దీన్ని స్టార్ట్ చేశారు. అక్కడ వచ్చిన రిజల్ట్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ సక్సెస్ చూశాకే దీన్ని రాష్ట్రం మొత్తం అమలు చేయాలని డిసైడ్ అయ్యారన్నమాట. సరే, ఇంతకీ ఈ ముస్తాబు ప్రోగ్రాం అంటే ఏంటి, అసలు ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ముస్తాబు ప్రోగ్రాంని అర్థం చేసుకోవడం చాలా సింపుల్. దీనికి మూడు మెయిన్ పిల్లర్స్ ఉన్నాయనుకోండి. ఫస్ట్, ప్రతి స్టూడెంట్ రోజు పాటించాల్సిన పర్సనల్ హైజీన్. సెకండ్, దీనికి కావలసినవన్నీ ఉండే ఒక ముస్తాబు కార్నర్. ఇక మూడోది స్టూడెంట్ లీడర్షిప్, అంటే తోటి విద్యార్థులను ఎంకరేజ్ చేయడం. అంటే ప్రతి స్టూడెంట్ రోజు కొన్ని బేసిక్ విషయాలు ఫాలో అవ్వాలి. ఉదాహరణకి వాళ్ళ యూనిఫామ్, షూస్ క్లీన్గా ఉన్నాయా, గోళ్లు కట్ చేశారా, జుట్టు నీట్గా దువ్వుకున్నారా, ఫేస్, చెవులు క్లీన్గా ఉన్నాయా అని చెక్ చేస్తారన్నమాట. అన్నింటికన్నా ముఖ్యంగా వాష్రూమ్కి వెళ్ళొచ్చాక తినడానికి ముందు సబ్బుతో చేతులు కడుక్కోవడం కంపల్సరీ. రైట్, ఈ అలవాట్లన్నీ ప్రాక్టీస్లో పెట్టడానికి ఒక స్పెషల్ ప్లేస్ ఏర్పాటు చేశారు. అదే ముస్తాబు కార్నర్. పదండి, ఆ కార్నర్లో ఏముంటుందో చూద్దాం. ముస్తాబు కార్నర్ అంటే పెద్దగా ఏమీ లేదు. ప్రతి క్లాస్ రూంలో, హాస్టల్ వింగ్లో ఒక డెడికేటెడ్ స్పేస్ అన్నమాట. అక్కడ హైజీన్ కావాల్సిన వస్తువులన్నీ అందుబాటులో పెడతారు. అక్కడేముంటాయంటే ఒక మిర్రర్, కోంబ్, సోప్ లేదా హ్యాండ్ వాష్, నేల్ కటర్, ఇంకా చేతులు ఎలా కడుక్కోవాలో స్టెప్ బై స్టెప్ చూపించే ఒక చార్ట్. ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయి. అండ్ ఇంకో మంచి విషయం ఏంటంటే, బాగా క్లీన్గా ఉండే స్టూడెంట్స్ను ముస్తాబు స్టార్స్ అని పిలుస్తూ వాళ్ళ పేర్లను ఒక డిస్ప్లే బోర్డులో పెడతారు. ఇది మిగతా వాళ్లకు మంచి ఇన్స్పిరేషన్ కదా. మరి ఇంత పెద్ద సిస్టమ్ స్మూత్గా నడవాలంటే అందరి పాత్ర ఉండాలి కదా. సో ఇక్కడ ఎవరి రోలేంటి, రెస్పాన్సిబిలిటీస్ని ఎలా పంచుకున్నారు?
ఇక్కడ బాధ్యతలను చాలా క్లియర్గా డివైడ్ చేశారు. చూడండి, ప్రతి క్లాస్లో ఇద్దరు స్టూడెంట్ హైజీన్ లీడర్స్ ఉంటారు. వాళ్ల పనేంటంటే ముస్తాబు కార్నర్ను మెయింటైన్ చేయడం, క్లాస్మేట్స్ను ఎంకరేజ్ చేయడం. ఇక టీచర్సు రోజూ ఆ ఐదు నిమిషాలు కేటాయించి అంతా సరిగ్గా ఉందో లేదో చూసి ముస్తాబు స్టార్స్ను సెలెక్ట్ చేస్తారు. హెడ్మాస్టర్ లేదా ప్రిన్సిపాల్ ఏమో ఈ ప్రోగ్రాం హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అయ్యేలా చూసుకుని వీక్లీ రిపోర్ట్స్ రివ్యూ చేస్తారు. చూసారా?